అందరికీ నమస్తే అండి. ఈరోజు గారెలు కారపూస ఆర్డర్ వచ్చాయి, చేసినాను. అయితే ఈరోజు స్పెషల్ రాగి కారపూస, సన్న కారపూస చాలా బాగా ఉంది. పిల్లలు రాగి జావా తాగరు కదా, రాగి లడ్డు కూడా తినమంటే తినరు కొంతమంది పిల్లలు. ఇట్లా రాగి పిండితో కారపూస చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మంచిగా చాలా కమ్మగా ఉంది. నేను ఈరోజే ఇలా ట్రై చేశాను, ఎట్లా ఉంటుందో చూద్దామని, కానీ చాలా బాగా ఉందండి. జొన్న పిండితో చేసి చూశాను, అప్పుడు అది కూడా బాగుంది. ఈ రాగి పిండితో మాత్రం చాలా కమ్మగా ఉంది. శనగపిండి పడని వాళ్ళు ఉంటారు కదా కొంతమంది, ఇష్టం లేని వాళ్ళు కూడా ఉంటారు. అట్లాంటప్పుడు ఇట్లా రాగి పిండితో చేస్తే హెల్త్ బాగుంటుంది. ఇట్లా కారపూస తిన్న ఫీలింగ్ ఉంటుంది, మంచి టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేసుకోండి. నాకే ఆర్డర్ ఇవ్వాలని కాదు, మీరు ఆరోగ్యంగా ఉండడానికి మీరు కూడా మీరు ఇంట్లో ట్రై చేయండి. చాలా బాగా ఉంది. ఇంకో ఇప్పుడు ఇక్కడ నేను తింటున్నాను, ఎలా ఉందో చూద్దామని. మంచిగా ఉందండి, కమ్మగా ఉంది. చూడండి, నేను మా ఆయనకి, నాతోనే మా ఫ్రెండ్ ఆమెకి, నేను ముగ్గురం తిన్నాము. చాలా బాగుంది అనుకున్నాము. మీరు కూడా తినండి, అందరూ చేసుకొని చాలా బాగుంటుంది. చేసుకొని వీలు కాని వాళ్ళు నా అలాంటి వాళ్ళకు ఆర్డర్ ఇస్తే నాకు పని దొరికినట్టు ఉంటుంది. మీకు నోటికి రుచికరమైన, హెల్త్కి ఆరోగ్యకరమైన ఫుడ్ మీకు అందుతుంది. ఇంకా స్పెషల్ ఈరోజు అవిసె గింజల లడ్డూలు కూడా చేశాను. అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. నేను నెంబర్ పెట్టాను కదండి, ఆర్డర్ పెట్టు.